ప్రస్తుత జనరేషన్లో ప్రతి మనిషికి ఇష్టమైన పని చేసేందుకు, నచ్చిన వాళ్ళతో కలిసి స్నేహం చేసేందుకు విపరీతమైన స్వేచ్ఛ దొరుకుతుంది. చివరకు ఒక అమ్మాయి అబ్బాయి పెళ్లి కాకుండానే డేటింగ్ పేరుతో, లివింగ్ రిలేషన్షిప్ పేరుతో కలిసి జీవించడం కూడా కామన్ అయిపోయింది. చూడటానికి పాలరాతి బొమ్మలా మెరిసిపోతున్న మోడల్ dijkmans ఈ విషయంలో మరింత అడ్వాన్స్గా ఒక అడుగు ముందుకు వేసి డేటింగ్ చేయడంలో ఓ కిక్ ఉండాలని కుర్రాళ్లకు డేటింగ్ ఆఫర్ ప్రకటించింది. గతంలో పెళ్లికి స్వయంవరం ప్రకటించినట్లుగా ఈ ముద్దుగుమ్మ తనతో డేటింగ్ చేయాలనుకునే కుర్రాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చని ఓపెన్ ఆఫర్ ప్రకటించింది. యావరేజ్గా ఉండే అమ్మాయిలు కనిపిస్తేనే వాళ్ళ వెంట పదుల సంఖ్యలో తిరిగే అబ్బాయిలు, కాస్త నవ్వుతూ పలకరిస్తే లవ్ ప్రపోజ్ చేసే కుర్రాళ్ళు, ఆన్లైన్ సైట్లు, డేటింగ్ యాప్స్లో చాటింగ్ చేసే వందలాది మంది కుర్రాళ్ళు ఉన్న ఈ రోజుల్లో ఈ ముద్దుగుమ్మ డేటింగ్ అంటూ పబ్లిక్గా అనౌన్స్మెంట్ చేస్తే కుర్రాళ్ళు ఊరుకుంటారా? ఇంత పెద్ద ఆఫర్ ఇవ్వడంతో ఈ అందాల బొమ్మను ఎలాగైనా సొంతం చేసుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకున్నారు. ఒకరిద్దరు కాదు, ఏకంగా ఐదు వేల మంది అబ్బాయిలు పోటీపడి మరీ ఆమెతో డేటింగ్ చేయడానికి అప్లికేషన్ పెట్టుకున్నారు. మైనపు బొమ్మలాంటి అమ్మాయితో డేటింగ్కి రెడీ అయిన ఐదు వేల మంది కుర్రాళ్ళు డేటింగ్ ప్రపోజల్తో ఆమె ఇంటి దగ్గర వాలిపోయారు. కానీ ఆమెకు వాళ్ళలో ఎవరూ నచ్చలేదని రిజెక్ట్ చేసింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఓపెన్ ఆఫర్ ఇచ్చినప్పటికీ అందులో కొన్ని కఠినమైన నిబంధనలు కూడా ఉన్నాయి. అందమైన అమ్మాయితో ఎంజాయ్ చేయాలని కోటి ఆశలతో వచ్చిన వేలాది మంది కుర్రాళ్లను డిజికామ్ పరిస్థితుల ఆధారంగా దరఖాస్తులను క్రమబద్ధీకరించడం ప్రారంభించింది. డేటింగ్ కోసం ఆమె పెట్టిన కండిషన్స్, వాటిని నెరవేర్చడం అంతా సులభం కాదని ఐదు వేల మందికి అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. ఈ ఐదు వేల మందిలో కేవలం ముగ్గురు మాత్రమే ఆమె పెట్టిన కండిషన్స్కి అనుగుణంగా ఉన్నారు. అయినప్పటికీ dijkmans ఇంకా తనకు కావలసిన పార్ట్నర్ దొరకలేదని, అయితే ఇంతమంది వచ్చినందుకు తాను హ్యాపీగా ఉన్నానంటూ అందరినీ రిజెక్ట్ చేసింది. అయితే ఐదు వేల మందిలో ఒక్క సరైన పార్ట్నర్ దొరకలేదని నిరాశ చెందింది. డేటింగ్ కోసం అబ్బాయిని వెతికే ప్రయత్నాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ సుందరాంగి తీసుకున్న నిర్ణయం విని వేలాది మంది అబ్బాయిలు గుండెలు బాదుకున్నారు. ఇంత మంచి ఫిగర్ని మిస్ అవుతున్నామే అని బాధపడ్డారు. మోడల్ dijkmans తన డేటింగ్ పార్ట్నర్ కోసం ఈ విధంగా పబ్లిక్గా స్వయంవరం ప్రకటించి అందరినీ నిరుత్సాహపరచడం చూసి సోషల్ మీడియాలో నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ షేర్ చేస్తున్నారు. మనలాంటి అబ్బాయిలకు ఏమవుతుంది అని కొందరు, ఆమె సరదాగా ఆఫర్ ప్రకటించినట్లుందని ఇంకొందరు, నేను మళ్ళీ అప్లై చేసుకోవచ్చా అంటూ మరికొంతమంది నెటిజన్స్ కామెంట్స్ చేశారు.